Good morning leaders, నా పేరు విమల, మేము ఇబ్రహీంపట్నం నుంచి వచ్చాము. లీడర్స్, ఇక్కడ మేము ఫస్ట్ ఈ బిజినెస్ బిల్డ్ చేసినప్పుడు మా సార్ ఒక ప్రైవేట్ సెక్టర్లో వర్క్ చేసిరు. అక్కడ 11,500 ఇన్కమ్ అనమాట మాకు. కానీ మా లాస్ట్ మంత్ ఎక్కువ ఇక్కడ మేము ఒక గ్రేట్ ఆపర్చునిటీ చూస్ చేసుకున్నాం వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీంలో. మా great uplines Balakrishna sir and Bhagya madam, మా great mentors Raju sir and Tejaswi madam, Purushottam Das sir and Purnima madam. ఒకసారి వీళ్ళకి బిగ్ రౌండ్ ఆఫ్ అసలు. చూడండి లీడర్స్, మేము ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ ఆపర్చునిటీ చూస్ చేసుకుని మా లాస్ట్ మంత్ చెక్ 1,60,000. బాగుంది కదా? మాకు ఎట్లాంటి నాలెడ్జ్ లేదండి బయట, కానీ మేము ఇక్కడ వచ్చి మా అప్లైన్స్ చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ పోయి ఒక 1,60,000 ఇన్కమ్ తీసుకుంటున్నాము. 6 months back 11 lakhs worth car కూడా తీసుకున్నాము. మేము తీసుకోవడమే కాకుండా మా ఆర్గనైజేషన్ లో ఒక 5 మెంబర్స్ కి కారు కూడా ఇప్పించినాము. ఇద్దరికి ఇప్పించినాము, ముగ్గురు ఉన్నారు హోల్లో. బాగుంది కదా? ఈ ఆపర్చునిటీ ఎక్కడ ఉందండి? ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ రైట్ డెసిషన్ తీసుకోండి. Thank you, wish well.
Yes, good morning. Good morning leaders. Excitement ఉన్నారా? తదాస్తు దేవతలు ముందే చెప్పినాక ఈవినింగ్ పూట ₹1,00,000.